మీరు అవతార పురుషులు babaji గారా?
అవును.
మీకు రెండు వేల సంవత్సరాల వయసని, యేసుక్రీస్తు మీతో హిమాలయాల్లో ఉన్నారని, ఆదిశంకరాచార్యుల వారికి మీరు క్రియాకుండల్ని ఉపదేశించారని, కబీర్దాస్కి గురువని మీ గురించి మామయ్య చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమా?
అవును.
అయితే మీరు దేవుడు.
భగవంతుని సృష్టిలో సర్వము సర్వులు దైవస్వరూపాలే.
మీరు గనక నా లాస్ట్ ఎపిసోడ్ చూడకుండా డైరెక్ట్గా ఈ ఎపిసోడ్ని చూస్తున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో నా లాస్ట్ ఎపిసోడ్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేసి చూడండి. హాయ్ వ్యూవర్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియోని చూసినట్లయితే వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఇంకా మనం ఎపిసోడ్లోకి ఎంటర్ అయిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into my channel. Nagarajan పరిపక్వత అవుతున్న కొలది, గాఢ ధ్యానానుభవ స్థితి ఉధృతమవుతున్న కొలది ఆయన చదువుకున్న అనేక గ్రంథాల్లోని సత్యాలు వాస్తవ సత్యాలుగా, అనుభవ సత్యాలుగా తన అనుభవంలోకి రాసాగాయి. babaji తన భౌతిక శరీరం పరిధిలో నుంచి ఈ విశ్వమే తన పరిధిలేని శరీరమని ఒక వాస్తవాన్ని గ్రహించారు. తనలో ఉన్న విశ్వశక్తిని గ్రహించారు. babaji గారు సాధన సమాధి స్థితిలో ఉన్నప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆయనకు కుమారస్వామి ప్రత్యక్షమై మృత్యుంజయత్వాన్ని అనుగ్రహించారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం వల్ల తనకు ఎల్లప్పుడూ యువకునిగా ఉండే సిద్ధి లభించింది. క్రియాకుండలిని యోగ మార్గం మరియు కొన్ని యోగ ప్రక్రియల ద్వారా అనేక సిద్ధులు దైవత్వాన్ని పొందారు. bhoganadhar గురుదేవుల యొక్క దివ్య ఆశీస్సులతో, దివ్య ఆదేశంతో కుర్తాలంలో ఉన్న agasthya మహర్షిని ప్రసన్నం చేసుకుని ఆయనతో ఉపదేశం పొందాలని babaji నిర్ణయించుకున్నారు. కాలినడకతో కుర్తాలం చేరుకున్నారు. జగన్మాత అరవై నాలుగు స్థానాల్లో ఇది కూడా ఒకటి. ఆయన ద్వారా యోగ రహస్యాల్ని సాధన ద్వారా పొందే వరకు ఆ ప్రాంతాన్ని విడవకూడదని babaji నిశ్చయించుకుని అక్కడే తపస్సు ప్రారంభించారు. తన తపస్సులో మృత్యు ఎదురైనా పర్వాలేదు కానీ agasthya మహాముని దర్శనం మాత్రం పొందే తీరాలని నిశ్చయించుకున్నారు. నలభై ఎనిమిదో రోజు babaji గారి శరీరం పూర్తిగా పట్టుకోల్పోయింది. అంతలో దివ్య కాంతి స్వరూపుడు, సిద్ధయోగి, దయామయుడు అయిన agasthya మహాముని తన ఎదుట నిశ్చలంగా నిలబడి ప్రత్యక్షమయ్యారు. పడిపోతున్న babaji ని agasthya మహాముని ప్రేమగా nagaraj అని పిలిచి అక్కును చేర్చుకున్నారు. babaji ని అనుగ్రహించి agasthya మహాముని క్రియాయోగ రచనల్లో ఉన్న వశీయోగం అనే అద్భుతమైన ప్రాణాయామ యోగాన్ని babaji కి ఉపదేశించారు. babaji శ్వాస నియంత్రణ ప్రక్రియ ద్వారా ముఖ్యమైన యోగ సిద్ధత్వాన్ని ప్రసాదంగా పొందారు. ఆయనలోని అంతర్గత శక్తి జాగృతం పొందుతూ వచ్చింది. అటు తర్వాత agasthya మహర్షి babaji ని హిమాలయ శ్రేణుల్లో ఉన్న badrinath క్షేత్రానికి వెళ్ళి అక్కడ మహోన్నత సిద్ధిని పొందమని తెలియజేశారు. ఈ క్షేత్రం హిమాలయ పర్వత శ్రేణుల్లో టిబెట్కు దక్షిణ భాగంలో కొన్ని మైళ్ళ దూరంలో వెయ్యి రెండు వందల నలభై మూడు అడుగుల ఎత్తులో నెలకొని ఉంది. babaji badrinath క్షేత్రాన్ని దర్శించి పద్దెనిమిది నెలలు క్రియాయోగ సాధన చేశారు. ఈ సాధన ద్వారా babaji సౌరభ సమాధి స్థితి అనే ఒక స్థితిని పొందారు. దైవత్వం తనంత తానుగా తన తనువులోకి వచ్చింది. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక పరిధుల్లో దైవత్వం నిండిపోయింది. పరమేశ్వర అనుగ్రహం లభించింది. babaji nagaraj యొక్క భౌతిక దేహం బంగారు రంగులోని కాంతితో నిండి దివ్య కాంతి శరీరంగా భాసించింది. అన్ని లోకాల్లోని ఉండి అంతటా నిండి నిబిడీకృతమైన ఈశ్వరతత్వాన్ని ఎరుకగల స్థితే ఈ సౌరభ సమాధి స్థితి. mahavatar babaji ఒక సాధారణ మానవుని స్థితి నుంచి మృత్యువుని జయించి దైవస్థితి ఎలా చేరుకోవచ్చు అని చెప్పడానికి ఒక ఉదాహరణ. ఈ ప్రపంచంలో ఎవరు ఆత్మదర్శనం కోసం తపిస్తారో వారికి babaji తప్పకుండా సహాయం అందిస్తారు. వారు ఎంత ఆధ్యాత్మిక సహాయం చేసినా వారి ఎరుకలోకి రాకుండా ఉంటారు. వారు అందించే ప్రేమ, సహాయం ఎంతో గొప్పది. ఈ యోగ విద్య ఈనాటిది కాదు. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన అమృత విద్య ఇది. ఏడు వందల శతాబ్దంలో mahavatar babaji ఆది శంకరాచార్యుల వారికి క్రియాకుండలిని దీక్ష ఇచ్చారు మరియు ధ్యాన విధానాల్లో ఉపదేశాన్ని ఇచ్చారు. గోవింద పాదాచార్యుల వారు ఆది శంకరాచార్యుల వారికి శిక్షణా గురువని, mahavatar babaji దీక్షా గురువని పరమహంస యోగానంద పేర్కొన్నారు. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో mahavatar babaji శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయుల వారికి ఈ క్రియాకుండలిని దీక్షను అందజేశారు. ఆయన్ని గృహస్థుగా ఉంటూనే ఈ సాధనా మార్గంలో పండిపోవచ్చునని ఈ ప్రపంచానికి నిరూపించమని ఆదేశించారు. ఈ శ్యామాచరణ్ లాహిరి మహాశయుల ద్వారానే mahavatar babaji గురించి ఈ ప్రపంచానికి వెలుగులోకి వచ్చింది. ఈయన ఎందరో మంది శిష్యులకు దీక్షను అందజేశారు. వారిని ఆత్మదర్శన స్థితి వైపుగా సాగమని ఆదేశించారు. ఈ శ్యామాచరణ్ లాహిరి మహాశయుల వారి ప్రియ శిష్యులే యుక్తేశ్వర్ గిరి బాబా. ఈ యుక్తేశ్వర్ గిరి బాబా మహావతార్ babaji ని మూడు సార్లు దర్శించుకున్నారు. ఈయన mahavatar babaji యొక్క ఆశీస్సులతో ఈ ప్రపంచానికి the Holy science అనే బుక్ని అందజేశారు. ఈ యుక్తేశ్వర్ గారి ప్రియ శిష్యుడు పరమహంస యోగానంద. ఈయన the autobiography of a yogi అని ఒక పుస్తకాన్ని వ్రాశారు. ఈ పుస్తకం అనేక మంది మిలియన్ ప్రజలను జాగృతపరిచింది. ప్రపంచంలోని అనేక భాషల్లో అనువదించబడింది. పరమహంస యోగానంద యోగదా సత్సంగ సొసైటీని లాస్ ఏంజల్స్లో స్థాపించారు. అంతేకాక భారతదేశంలో రాంచీలో ప్రధాన కేంద్రాన్ని స్థాపించారు. భారతదేశం మొత్తం వందకు పైగా శాఖలను స్థాపించారు. ఈ విద్యాలయాల్లో మానసిక, శారీరక, నీతిపరమైన జీవన విధానాన్ని స్ఫూర్తినిచ్చే విధంగా నేర్పిస్తారు. పంతొమ్మిది వందల శతాబ్దంలో విటి నీలకంఠన్ గారికి, పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరంలో ఎస్ఏఏ రామయ్య గారికి mahavatar babaji కనిపించి క్రియాకుండలిని యోగ దీక్షను అందజేశారు. తద్వారా తమిళనాడులో mahavatar babaji సుప్రసిద్ధులయ్యారు. మన super star Rajinikanth గారు కూడా babaji ప్రియశిష్యుడే. ఆయన దర్శనం కోసం, అనుగ్రహం కోసం ఇప్పటికీ rajinikanth babaji తపస్సు చేసిన రాణికేత్ అనే ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, దైవస్వరూపులవుతారు అనడానికి ఇది ఒక తార్కాణం. ఈ అనంత సృష్టిలో పరమేశ్వర తత్వం తెలుసుకోవాలన్నా, తానే పరమేశ్వరుడన్న సత్యాన్ని గ్రహించాలన్నా యోగ సాధన మేలైన మార్గం. ఆ పుణ్య పురుషుడి మహత్యాన్ని, ఆయన మహిమలను తెలుసుకోవాలని మీరందరూ అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో నెక్స్ట్ పార్ట్ చేయమని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే కిందనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇవి ఈ ఎపిసోడ్లోని విశేషాలు. మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.